ప్లీజ్ సార్ కర్నూలు వద్ద బస్సు ప్రమాదం జరిగింది చాలా దురదృష్టకం ఎందుకంటే మా నాయన ముప్పై నాలుగులో బస్ ఓనర్ మా నాయన ముప్పై నాలుగులో బస్ ఓనర్ బస్ ఓనర్ అవి కోల్ బస్సెస్ మాట్లాడాల్సి వచ్చింది కాబట్టి మాట్లాడుతున్నాను ఎందుకంటే ఈ రక్తము డీజిల్ ఆయిలే నా బాధ్యత కానీ దివాకర్ అంటానే దానికి పర్మిట్ ఉండదు దొంగ బస్సులు డబుల్ నంబరు ఏమే ట్యాక్సీలు కట్టారు ఏమీ లేదు అని ఒక పెద్ద ప్రచారం ఎవరికి ఎస్పెషల్లీ నాకు సరిపోని వాళ్ళు మాట్లాడుతూ అంటారు నిన్ననే చెప్పిన నాకు ఈ బాధలు ఎందుకు మా మన చదివికపోయినా సరిపోయిండు చదివిచ్చినాడు కాబట్టి ప్రతిదానికి నేను ఖండిస్తా అది ప్రజలు ఒప్పుకోరు నిన్నేందో పోలీసు వాళ్ళ మీద వాడినా అని అంటారు ఏ పొదువలేదా మరి డీటెయిల్స్ రండి పొద్దు మాట్లాడతాం ఈరోజు నేను ఎందుకు మాట్లాడుతున్నా అంటే నాకు ప్రియాతమైన ప్రియమైంది బస్సులు ఆ కార్లు ఆ కలర్లు చూస్తా అంటే అదృ ఒక మైకం వస్తుంది నిన్ననే ఇంట్లో ఎవరు ఒప్పుకోకపోతే కూడా మళ్ళీ అడిగిన అరే ఒక ఆలనే పరిపెట్లో వేసుకుంటారా దయచేసి అంటే సరే ఒప్పుకున్నారు నిన్ననే నాలుగు కోట్ల ఇరవై లక్షల పది రోజులు ఇచ్చి బండి నిజం చెప్పాలంటే తాడిపత్రి హైదరాబాద్ లాస్ట్ లాస్ట్ క్వశ్చన్ ఇది కాదు ఏదో మేము పైకి వచ్చింది దాంతోనే దివాకర్ అనే బస్సుతోనే మేము యాక్చువల్లీ ఫస్ట్ మా అన్న సమితికి నిలబడినప్పుడు దివాకర్ దివాకరణి ఎవరు అని చెప్పి తెలిసింది మా బస్సుల వల్లనే ఈరోజు నేను చెప్పాల్సి వస్తున్నా అసలుకి రా ఇప్పుడు ఉన్నాడు ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ అడగండి ఒక్క సంవత్సరం రెండు నెలల కింద పది లెటర్లు రాసిన మార్చండి మార్చండి అని ఇది ఏమైందంటే ఆల్ ఇండియా పర్మిట్ సెంట్రల్ గవర్నమెంట్ ఏం చేసింది టూ థౌసండ్ ట్వంటీ వన్ లో కొత్త సెంట్రల్ గవర్నమెంట్ యాక్ట్ వచ్చింది ఈ సెంట్రల్ గవర్నమెంట్ యాక్ట్ వచ్చేదానికి ఏమైందంటే సింగిల్ ట్యాక్స్ ఏ స్టేట్ లో రిజిస్టర్ చేసుకుంటే ఆ ఆ దానికే ట్యాక్స్ కట్టండి అని ఇవ్వ చూడండి ఎన్నెల్ ఏఆర్ అన్ని ఈస్ట్ అరుణాచల్ ప్రదేశ్ నాగాల్యాండ్ అక్కడ ఉండే బండ్లు అన్ని కనిపిస్తాయి మీకు ఎందుకు సెంట్రల్ గవర్నమెంట్ ఏ స్టేట్లో రిజిస్టర్ చేసుకుంటే ఆ స్టేట్లో ట్యాక్స్ కట్టండి హోమ్ ట్యాక్స్ కట్టి బండ్లు తిప్పండి అని నేను ఒక్క సంవత్సరం రెండు నెలల కిందే ఇదే ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ రిప్రజెంట్ చేసిన ఆరు సార్లు ఏడు సార్లు చేసిన దగ్గర కాపీలు ఉన్నాయి మేము అపోజ్ చేస్తున్నాం అంటే సంవత్సరానికి మూడు లక్షలు కడితే చాలు అదే ఆంధ్ర ట్యాక్స్ సీటుకి ఎంత తెలుసా మీకు త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఇంటూ ఎన్ని లక్షలకు పోతుంది కర్ణాటక ట్యాక్స్ అదే తమిళనాడు ట్యాక్స్ అదే మేము అందరికి పోయి ప్రతి ఒక్కరు బిజినెస్ చేసేవాడు ఈ కాలంలో డబ్బులు మిగిలిచ్చుకుండేదానికే మళ్ళీ ఏమైంది సెంట్రల్ గవర్నమెంట్ టూ ప్లస్ వన్ స్లీపర్ కోచులు ఇచ్చింది ఏమి ఏఎస్ ఏఐఎస్ డబుల్ వన్ నైన్ క్రింద టూ ప్లస్ వన్ స్లీపర్ బస్సెస్ ఇచ్చింది ఇదంతరు చెప్తున్నాం అప్పుడు మేము సౌత్ ఉండే వాళ్ళే తిప్పుకునే వాళ్ళం కేరళ వాళ్ళు మద్రాసు వాళ్ళు బెంగళూరు వాళ్ళు ఆంధ్రా వాళ్ళు అప్పుడు మన కమ్మండ్ స్టేట్ అప్పుడు కమ్మండ్ స్టేట్లో నేను బెంగళూరు పోవాలంటే మళ్ళీ మూడు వేల ఐదు వందలు నాలుగు వేలు కట్టేవాళ్ళు మద్రాసుకు పోవాలంటే కట్టేవాళ్ళు ఏ రోజు ఇది సింగిల్ ట్యాక్స్ వచ్చిందో ఆ రోజు ఇది బ్రష్ పట్టింది ఊరికి అంటుండారు ఇన్సూరెన్స్ లేవు ఇప్పుడు యాక్సిడెంట్ అయిపోయిన ఇన్సూరెన్స్ లేవు అన్నదండి అది ఎవడు బుద్ధి లేనోడు అవి అంటాడు మాకు తెలుసు నా బస్సు కూడా యాక్సిడెంట్ అయ్యింది నేను అన్నింటి జ్వారీ ఏమైంది నలభై మూడు మంది తెచ్చిపోయారు వచ్చినాయి వాళ్ళు డబ్బులు ఈ ముందు కూడా డిబేట్ లో ఆయన పాపం జడ్జి గారు మాట్లాడినా రిటైర్డ్ జడ్జి అని కుదురు చనిపోయింది ఆ రోజు నేను సోయానా పోయా అయితే నేను యాక్సిడెంట్ ఎదురపోయినా నాది కాదు బస్సు ఈ రోజు కూడా చెప్తా ఎట్లా మీరు లీజ్కి ఇచ్చినారో ఏపీఎస్ఆర్టీసీకి అట్లా మేము లీజ్కి ఇచ్చాము బండి అమ్మేసి సరే నేను పోవాల్సి వచ్చి నేను ఒప్పుకున్నా ఏమి ఏమైతుంది అప్పుడు డీకేఆర్నా ఉండే మినిస్టర్గా అన్నా కొడతారని అంత వంద చచ్చిపోతే కొట్టరా ఫాల్ట్ అనేది అది వేరే కథ మా డిఐజీని ఎవరు చెప్పారు ఎస్ మొత్తం కంఫర్ట్ కావాలా బస్సులో ప్రతిదీ కూడా పెట్రోల్ ప్రోడక్ట్ చెక్క వేస్తే వస్తారా బస్సు ఫాల్ట్ కాదు స్కానియా ఓల్వో ఇవన్నీ ఇక్కడ తయారైన కాదు స్వీడన్ మర్సిడీస్ బెంజ్ ఇప్పుడు వాడే బండ్లన్నీ ఆర్ఎన్డికి పోయినాకనే ప్రతిసారి చేంజెస్ వస్తున్నాయి ఇప్పుడు అయింది మరి నిన్ననే లాస్ట్ మంత్ చే దీనికి ఈ ఫైర్ ఇవన్నీ వస్తాయని చెప్పి ఇప్పుడు ఇంజన్ దగ్గర అంతా సిస్టమ్ మార్చినారు మన వ్యాట్ తగ్గినాక మాకు ఆరు లక్షలు తగ్గితే మళ్ళీ ఈ ఎక్విప్మెంట్ ఇప్పుడు వచ్చే పనులకు ఈ ఎక్విప్మెంట్ ఉంటుంది అంత ముందు ఫెస్ ఫైర్ ఎక్సడెషన్ కూడా ఉండేవి కాదు ఇప్పుడు ఉన్నాయి ఫాల్ట్ అంతా వచ్చి ఇప్పుడు బస్ నా బండి ఫాల్ట్ అండ్ బి రోడ్డు మేము చెప్తే ఉండాలంటే ఈడు రాజకీయంలో ఉన్నవాడు తప్పించుకున్నాను ఏంటో తప్పించుకుంటాం కాదు ఏమే ఈరోజు ఎందుకైంది ఆ స్కూటర్ వల్ల అయింది మరి దానికి అన్ని ఫిట్టింగ్ చనిపోయినాడు బాధ అవుతుంది అందుకే చెప్పాల్సి వస్తారా చెప్తున్నా మొన్ననే మేమంతా అపోజ్ చేసినాం సెంట్రల్ గవర్నమెంట్ కూడా మేము రాస్తే ఏమే అది మొన్ననే డ్రాఫ్ట్ స్కీమ్ చేస్తున్నారు మేము చెప్తున్నాం మళ్ళీ వద్దు మాకు ఈ ట్యాక్సులు ఈ సింగిల్ ట్యాక్స్ వద్దు ఏ స్టేట్కి వస్తే ఈరోజు మీకు తెలిసలేదు ఒక సౌత్ ఇండియాలోనే బస్సులు బ్రహ్మాండంగా ఉంటాయి నీట్గా ఉంటాయి అన్నీ ఉంటాయి హైయెస్ట్ పే వచ్చేది కూడా మాకు ఇక్కడే యూపీ అక్కడంతా పోతే పైకి పోతే బాంబే తప్పించి పైకి పోతే బస్సులు బాగుండవు ఏముండవు దాంట్లో ఎక్కేవాళ్ళు కూడా సరిగ్గా ఉండరు అందుకొని వాడు ఛార్జీలు తక్కువ ఇప్పుడు ఏమైతుంది ఓనర్లో ఓనర్లు బెంగళూరు రిజిస్ట్రేషన్ ఏఆర్ ఢిల్లీ ఓనర్లు ఏఆర్ రిజిస్ట్రేషన్ లేదు ఎన్ఎల్ రిజిస్ట్రేషన్ మననే డ్రాప్ స్కీమ్ వచ్చింది మననే అయిపోయింది మేమంతా చెప్తున్నాం లేదు మళ్ళీ పాత సిస్టమ్ రావాలా ఈ పొద్దు ఉండే బస్సులన్నీ నార్త్ ఇండియావే మరి రిజిస్ట్రేషన్ ఎన్ఎల్ ఏఎల్ అవును మేమంతా పోతాం కానీ మేము అపోజ్ చేస్తాం నేను హైదరాబాద్ కలకట్ట తిప్పేవాడిని ఆ రోజు ఎవరు తిప్పులు ఈ పొద్దు ఎవరు తిప్పులు అందరు ఇంటికి వచ్చినారు కిందికి వచ్చినారు వాస్తవం చెప్తున్నా కావాలంటే చెప్తున్నాం రైట్ గా చెప్తున్నా ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ ఒక్క సంవత్సరం రెండు నెలల కింద ఇచ్చిన మళ్ళీ ఆ పేపర్ తీసి మళ్ళీ చూపిస్తాం మీకు మేము అపోజ్ చేస్తాం ఎందుకు నాగాల్యాండ్లో రిజిస్టర్ చేయాలంటే మేము కూడా పోల్సి వచ్చిందే ఆ పొద్దు మాకు అన్ని బస్సులు ఉన్నాయి మేము ఇప్పుడు తిప్పినా ఈ పొద్దున నాకు వచ్చేది ఆరు బస్సులు ఉంటే నాకు డబ్బులు మిగులుతాయని పోతా రూల్స్ చేంజ్ చేయండి ஆய்வசார் எவ்வளோ செப்போ இந்த அண்ண பெட்ரோல் எஸ் சீட் கவரேஜ் மேட் பண்ண பாலிஸ்டர் ஃபோம் வச்சு மேட் பண்ண பெட்ரோல் பிரோட் பையனை சீலிங் வச்சு பெட்ரோல் பிரோடெக்ட் வச்ச நல்ல பக்கம் கட்டன் சார் பேட் பை பாலின் எஸ் ஆல் பெட்ரோல் பிரோடெக்ட் எதுக்கு காண கம்பர் காவல்தே த மிஸ்டேக் நாட் த மிஸ்டேக் ఆర్ అండ్ డి ఎంత ఖర్చు పెడతారు ఈ ఇప్పుడు ఓల్వో కొనండి రెండు కోట్ల ఇరవై లక్షలు ఎందుకున్నావు అంటే సేఫ్టీ కోసం టుడే ఈవెన్ ఇండియన్ వెహికల్స్ ఆర్ వెరీ సేఫ్టీ సిక్స్ యూరో సిక్స్ యూరో ఇవన్నీ ఎందుకు వస్తున్నాయి వాట్ ఈస్ యూరో పొల్యూషన్ ఇవన్నీ లేకుండా ఐఎమ్ సారీ నేను డీప్ గా పోతే అందరు బాధపడతారు సార్ ముందు సింగిల్ ట్యాక్స్ తేండి నేను బెంగళూరు తిప్పాలంటే ఆంధ్రా ట్యాక్స్ బెంగళూరు ట్యాక్స్ కడతా అప్పుడు ఈ బస్సులన్నీ ఉండవు ఈ చెత్త ఓటర్లంతా వెళ్ళిపోతారు నేను ఒకవేళ హైదరాబాదు బెంగళూరు తిప్పాలంటే ఐ టు ఈవెన్ ఆంధ్ర ట్యాక్స్ మూడు ట్యాక్స్ కలిపి మేము తిప్పేదానికి రెడీగా ఉన్నాం నిన్న సెంట్రల్ గవర్నమెంట్ మళ్ళీ అమెంట్ చేయాలని చెప్తే అందరు ఇప్పుడు మేమంతా అబ్జెక్షన్లు చేసే వాళ్ళు చేసినారు కావాలనే వాళ్ళు కావాలని చేసినారు మేమంతా వద్దని చెప్తున్నాం నేను చూపిస్తా పేపర్లు కావాలంటే నేను మళ్ళీ రోజు రాసిన అందుకోసం మీరు బస్సులు మ్యానుఫ్యాక్చరింగ్ తప్పు అంటారు అంటే కార్లు అంటుకోలేదా కార్లు అంటుకోలేదా చూసాను కార్లు అంటుకున్నాడు దండిగా ఏదో చిన్న మిస్టేక్ ఇతను యాక్సిడెంట్ అంటారు యాక్సిడెంట్ అవును ఒక ఏడో ఎలక దూరుతుంది ఒక వైర్ కట్ చేస్తుంది సీజ్ ఇన్ యాక్సిడెంట్ అంటే డోంట్ బ్లేమ్ ద బస్ మ్యానుఫ్యాక్చరర్ అండ్ నాట్ ద బాడీ బిల్డర్ మిస్టేక్ అంద మాది ఆ బండి కాలిపోయిన బండి స్వీడెన్ నుంచి వచ్చింది అది ఎస్ ఇట్ హాస్ కమ్ ఫ్రమ్ స్వీడెన్ దానికి ఇంకా టెన్ ఇయర్స్ ఏమో ఉంది దానికి అందుకోసం ముందు టాక్సేషన్ చేయండి సింగిల్ ట్యాక్స్ చేయండి సింగిల్ ట్యాక్స్ చేయండి ఎవడంటే వాడు కండక్టర్ క్లీనర్ అందరు బస్ ఓనర్లు అయిపోయినారు ఎస్ అయినారు కాబట్టి ఇవ్వద్దు బాధ నేను రిక్వెస్ట్ చేస్తా స్టేట్ గవర్నమెంట్ అన్ని స్టేట్ లో హైదరాబాద్ ఓనర్లు హైదరాబాద్ లో రిజిస్టర్ చేయండి కొద్దిగా ట్యాక్స్ అగ్గేంటి మూడు వేల ఐదు నూరు లేకుండా దాన్ని ఏదో మూడు వేలకు రెండు వేల ఐదు నూరులకు చేయండి మేము ఈడే కడతాం ఈడే ఉంటాం గవర్నమెంట్కి ట్యాక్స్ వస్తుంది అగైన్ గవర్నమెంట్ ఇట్స్ లాట్ ఆఫ్ మనీ నేను రాసిన లెటర్లన్నీ కావాలంటే మళ్ళీ పంపిస్తాను సీఎం పంపిస్తాను మినిస్టర్కి పంపిస్తా చైర్మన్కి పంపిస్తా కమిషనర్కి పంపిస్తా అందరికి పంపిస్తా ప్లీజ్ ఈ ని తగ్గించి ఈడే రిజిస్టర్ చేసుకోమని చెప్పండి మేం రెడీ చోటా పాటా కాడాలంతా వెళ్ళిపోతారు ఈరోజు జరిగింది అంటే అదేదో మోటార్ సైకిల్ వచ్చింది ఒక స్కార్ ఇట్లా స్పార్క్ వస్తే కూడా ఎందుకంటే లోపల ఉండే మెటీరియల్ అంతా పోలిస్టర్ మేడ్ ఫ్రమ్ ద పెట్రోల్ ప్రోడక్ట్ సో నేను ఒకటే ఆల్ ద స్టేట్ మినిస్ సీఎంలు గారికి ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ చెప్తున్నా దయచేసి ట్యాక్సేషన్ తగ్గియండి అన్ని పర్మనెంట్గా ఇక్కడే రిజిస్టర్ చేసుకోవాలండి వన్ మంత్ టైప్ ఇవ్వండి ఎంతమంది వెళ్ళిపోతారో చూడండి ఇండియన్ ఎక్స్ప్రెస్ అని ఒక బస్సు చావులు అని వచ్చినాయి అన్నీ ముందు ఫ్లెక్స్ బస్సు ఇవన్నీ ఉన్నాయే వాళ్ళు మెయింటైన్ చేయరు ఓనర్లు మెయింటైన్ చేసి ఇది ఇస్తారు అవి కూడా తగ్గియండి జింగి బస్ అంట ఫ్లెక్స్ బస్సు అంట మేము తొంభై తొమ్మిది రూపాయలకే పోతామంటారు ఇవన్నీ చాలా ఉన్నాయి దయచేసి దీనికి ఒక కమిటీ వేసి ముందు స్టేట్ వైజ్ ట్యాక్స్ కట్టియండి ఏమంటే మీరు స్టేట్ చాలా ఎక్కువ ఉంది కాదు ట్యాక్స్ కొద్దిగా తగ్గిండి మీరు ప్రాఫిట్ వస్తుంది మేమందరం ఏ స్టేట్ ట్యాక్స్ కట్టడానికి రెడీగా ఉన్నాం నేను మళ్ళీ పేపర్లో రేపే మినిస్టర్ గారికి సీఎం గారికి కమిషనర్ గారికి మళ్ళీ పెడతా పాత ఏ ఉంది చూడండి నా దగ్గర రిసీవ్ ఉంది మీరంతా ఒకటే ప్రభాకర్ రెడ్డి ఇన్సూరెన్స్ ఉండదు పర్మిట్ ఉండదు అని దొంగ బస్సులు వెళ్ళే అని దొంగ బస్సులు అయినా కదా నా మీద కేసు కూడా పెట్టింది మరి అశోక్ లెలాండ్ మీద పెట్టండి అమ్మినోన్ మీద పెట్టరు హే ఏమే పొలిటికల్ దీనిలో పొలిటికలే చేద్దండి ఎవరు ప్రాణమైనా ఒకటే మా పొద్దు ఆ రోజు నలభై మూడు మంది అది చచ్చిపోయారు ఆ రోజు చచ్చిపోయింది ఫాల్ట్ ఒకవేళ రెండు కోట్ల యాభై లక్షల ఇన్సూరెన్స్ ఇచ్చింది నా బస్సులు కాబోతు మూడు రికార్డు ఉంది ఉంది వనపర్తికి చెప్తారు ప్లీజ్ సార్ సీ దట్ ఇట్ ఇస్ రిజిస్టర్ ఇన్ ద హోమ్ స్టేట్ అండ్ ట్యాక్స్ హాస్ టు బి పేడ్ ఇన్ హోమ్ స్టేట్ తగ్గిపోతాయి స్టేట్లన్నీ దె గెట్ ప్రాఫిట్ అవుట్ ఆఫ్ అవర్ బస్సెస్ ఇప్పుడు ఎన్నో పదివేలో ఇరవై వేలు నలభై వేలు యాభై వేలు లక్ష అవన్నీ నాగాల్యాండ్ ఏఆర్లు రిజిస్టర్ అయినాయి నేను నిజం జా బాదేసి చేయండి మాకది అది ఒక బిజినెస్ నాకైతే ఉంటుంది చూడరికి ఒక హ్యాబిట్ హ్యాబిట్ మా కొడతా అంటారు వాళ్ళకి అది గుట్కా తాగుతారు అట్లా నాకు ఎందుకు ఆ బస్సులు అంటే ఇష్టం పెంచింది అవే మమ్మల్ని ఈరోజు ఇట్లున్నామండి దానివల్ల ఐ వాంట్ దట్ సీ దట్ మై ట్రాన్స్పోర్ట్ షుడ్ ఫ్లెరిష్ సో నమస్కారం అండి ఆవేదనతో మాట్లాడేది బస్సులను బస్సులు మ్యానుఫ్యాక్చరింగ్ ఇస్ నాట్ దే స్పెండ్ లోడ్ ఆఫ్ మనీ అండ్ ఆర్ అండి ఇప్పుడు కొత్తది వస్తుంది ఈ ఫైర్ పోవాలని చెప్పి మళ్ళీ త్రీ థౌ త్రీ ల్యాక్స్ ఈ ఫిఫ్టీ థౌసండ్ రూపీస్ ఇంజన్ చుట్టే పైప్ లైన్ అన్నీ వస్తున్నాయి రైట్ సార్ థ్యాంక్ యూ